Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో సొరకాయ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఈ సొరకాయ గారెల్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక సొరకాయని తీసుకొని ఈ సొరకాయకి పైన పొట్టేమీ తీయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ సొరకాయని శుభ్రంగా వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ సొరకాయని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా సొరకాయని అంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని గింజలు ముదిరిపోయి ఉంటే గింజల్ని సపరేట్ చేసుకోవాలి. లేదంటే గింజలు లేతగా ఉంటే గింజల్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ సొరకాయ ముక్కలు అన్నిటినీ కూడా ఈ విధంగా బాగా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న సొరకాయ తురుము అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సొరకాయ తురుమంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కారం వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పావు కప్పు కరివేపాకును వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను నువ్వులని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సొరకాయ తురుము అంతా కూడా బాగా కలిసే విధంగా వీటన్నిటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్య పిండిని జల్లెడ పట్టి తీసుకోవాలన్నమాట. ఇందులో మనం బియ్య పిండి అనేది ఇంతే క్వాంటిటీలో వేసుకోవాలని కొలత అయితే ఏమీ లేదండి. మనకి సొరకాయ తురుములో కొద్ది కొద్దిగా బియ్య పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ మనకి ఎంతైతే బియ్య పిండి పడుతుందో అంతవరకు వేసుకోవాలన్నమాట. అంటే సొరకాయ తురుములో ఉన్న వాటర్తోని మాత్రమే బియ్య పిండిని కలుపుకోవాలండి. ఇందులో మనము ఒక్క చుక్క వాటర్ని కూడా యాడ్ చేయట్లేదన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే మనం ఈ పిండిని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చేతులు ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని చేతులకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత పిండిని ఇలా చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకొని కవర్ పైన కానీ లేదంటే బటర్ పేపర్ పైన కానీ ఇలా చిన్న చిన్నగా సొరకాయ గారెల్ని ఒత్తుకోవాలన్నమాట.
ఇలా ముందుగానే మనము ఒక 4-5 సొరకాయ గారెల్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ సొరకాయ గారెలు అనేవి మందంగా లేకుండా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాను. ఇలా హీట్ చేసుకున్న ఆయిల్లో సరిపడినంత సొరకాయ గారెల్ని వేసుకోవాలన్నమాట. ఈ సొరకాయ గారెల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సొరకాయ గారెలు రెండు వైపులా కూడా ఇలా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన గారెలు అన్నిటినీ కూడా ఆయిల్లో సరిపడినన్ని వేసి వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని ఎర్రగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న సొరకాయ గారెలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. ఇలా సింపుల్గా టేస్టీగా సాయంత్రం పూట టీ టైంలో ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.